ఓటు బ్యాంకు రాజకీయాలకు స్వస్తి చెప్పి ప్రజల జీవితాల్లో వెలుగు నింపే దిశగా ఐదు సంవత్సరాల పాలన సాగుతుంది అనడానికి నిదర్శనం ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన తొలి ఐదు సంతకాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ముందుగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టి పదహారు వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టడం జరిగిందని, రెండవ సంతకం ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే విధంగా పెట్టడం జరిగింది. మూడో సందర్భంగా సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు వృద్ధులకు, వితంతువులకు ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు, పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుని సంతకం పెట్టడం జరిగింది. నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టేందుకు గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాన్ని మళ్లీ పునరుద్ధరించేందుకు పెట్టడం జరిగింది. ఐదవ సంతకం వృత్తి విద్యా నైపుణ్య శిక్షణ పథకంపై పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఐదు సంవత్సరాలు మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని పథకాలను అమలు చేయడమే కాకుండా రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో మంచి అనుభవం కలిగిన వ్యక్తులతో పాటు యువతకు అవకాశం కల్పించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లే మంత్రివర్గాన్ని కూర్పు చేయడం జరిగిందని అన్నారు. తనకు మంత్రి పదవి కన్నా తన నియోజకవర్గానికి ఆయన ఇచ్చిన నాలుగు హామీలు విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతిని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల కలయికతో కమిటీని వేసి నిజ నిర్ధారణ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చేస్తానని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి రవి, అన్నవరం రాము, గల్లా రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పూల వర్షం కురిపించారు. అక్కడ అప్పుడే ఒక కళ, నూతన కళ వచ్చింది. ఆల్రెడీ ఇవాళ వంద మిషన్లు పనిచేస్తున్నాయి అక్కడ. అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్టు యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారో అన్నదాన్ని గణాంకాలు తీయడం, వాళ్ళకి అవకాశాలు కల్పించడం. ఐదోది వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం, వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది. అరే నేను దెబ్బతిన్నాను, ఈ యాభై మూడు అనవసరంగా నా మీద అభియోగం మోపారు, నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు, దీని జోలు మనకెందుకు అనుకుంటాడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి లేటెడ్ అయితే. దానివల్ల ఎంత అవసరం ఉందో ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి, నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దీన్ని ఐదు సంతకంగా పెట్టడం జరిగింది. తొలి రోజులో చేసినటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు మిగిలినవి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలుగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ శాఖల పంపిణీ అవుతుంది.
వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది. ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రక్షాళన మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. కక్ష సాధింపు కాదు. నిన్న ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు విలువలకు తిలోదకాలు ఇచ్చి వ్యవహరించారు. నేను ఎప్పుడూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు. చాలా బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాను. అది మీలో మార్పు తెచ్చుకుంటే మంచిది. విజ్ఞులు విజ్ఞానులు మీరు మార్పు తెచ్చుకోకపోతే చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా నిర్విధంగా చెప్పడం జరిగింది. అంటే పాలన మీద తనదైనటువంటి స్టైల్లో పట్టు సాధించడం కోసం కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు అని అది సిగ్నిఫికేషన్. ఇది తెలుగుదేశం పార్టీ ఇవాళ ఒక నూతన వరవడితోటి సర్వనాశనం అయిపోయినటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా ప్రక్షాళన చేసుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాల్లో గాడిలో పెట్టడానికి త్రికరణ శుద్ధిగా కట్టుబడి పనిచేస్తుంది అనేటటువంటి ముందు విశ్వాసాన్ని జనానికి ఇవ్వాలి. ఆ కార్యక్రమంలో భాగంగానే నిన్న తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఆ విశ్వాసంతో నమ్మకంతో జనాన్ని సమీకరించుకుని వాళ్ళ సహకారంతో పాలన ముందుకు సాగించాలి. సాగించగలిగినప్పుడే అభివృద్ధి అన్నది ఉంటుంది. ప్రధానంగా అభివృద్ధి జరగాలి అనుకుంటే ప్రశాంతత ఉండాలి. అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. నాయకులుగా మనం లా అండ్ ఆర్డర్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రేరేపణ చేయడం కాదు. అందుకని ప్రధానంగా మా కార్యకర్తలు కూడా నేను ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నా. ఎన్నికలు ముగిశాయి, ఒక ప్రశాంతమైనటువంటి పాలన ప్రారంభమైంది. మన అభివృద్ధి వైపు ప్రజా అవసరాల వైపు ఆలోచన చేసుకుంటూ అన్ని నిత్యం పనిచేయడం కార్యకర్తలుగా నాయకులుగా మీ బాధ్యత. దానికి అన్ని వేళలా నేను సంసిద్ధంగా ఉంటాను మీకు చేయూతనివ్వడానికి. కక్ష సాధింపు అన్నదండి మర్చిపోండి, మనకు దాంతో పని లేదు. అభివృద్ధి జయంగా సంక్షేమమే జయంగా మనం ముందుకెళ్దాం అని చెప్పి మా కార్యకర్తలందరికీ కూడా.